గాల్వాన్ దేశంలో ఒక రాజున్నాడు. ఆ రాజు కరోనా టైంలో సుతం అస్సలు బుగులు లేకుండా ఏటకు పోదామని బయలుదేరిండు. ఏటకు పోయి వెనకకు తిరిగొత్తాంటే నడిమిట్ల రాజుకో కోతి కనబడ్డది. ఆ కోతి ఇంత ఇంత ఏషాలెత్తంటే రాజుకు మంచిగా అనిపించింది. ఆ కోతి ఆడికి ఆగకుండా కత్తి దిప్పుడు షురూ చేసింది. అగో, నువ్వు జంగిల్లుండే అన్ని కోతులెక్క కొడతలేవు, నీ దగ్గరేదో విషయం ఉన్నది అని రాజు అనంగానే,
అవును రాజు, నేను కొన్ని దినాల ముందు దాకా ఒక జాదుగాని దగ్గర ఉంటుండే. అని జాదు చూసేటందుకు వచ్చే జనాలను నవ్విపించేటందుకు గీ విద్యలన్నీ నేర్చుకున్నా. గప్పుడే గీ కత్తిదిప్పుడు కూడా నేర్చుకున్నా. ఇక తర్వాత ఆ జాదుగానికి కరోనా వచ్చిందో ఏమొచ్చిందో కానీ జనాలకైతే కరోనా బుగ్గులు పట్టి ఎవ్వరు ఇంట్లోకెళ్ళి బయటికి వస్తలేరు. ఇక జాదు చూడనీకి కూడా ఎవ్వరు రాకుంటుంటే నన్ను తీసుకొచ్చి గీ అడవిలో ఇడిచేసిపోయిండు. అప్పటి సంధి ఈడనే ఉంటున్నా
అని చెప్పుకొచ్చింది కోతి. నువ్వు గిట్లా ఇంత ఇంత ఏషాలు ఎత్తుంటే నాకు మంచిగా అనిపిత్తాంది, నాకు మస్తు నచ్చినవు, నా ఎంబడి కోటకొచ్చి ఎప్పుడు నా మీద ఈగ కూడా వాలకుండా చూసుకుంటావా అని రాజు అడగంగానే ఆ మాటలిన్న కోతి మస్తు ఖుషయింది. ఇక రాజు ఎమ్మడి వాడి కోటకు పోయింది. గాడికి పోయినాక కోతికి పువ్వులేసి అందరూ స్వాగతం చెప్పిండ్రు. ఇక అప్పటి నుంచెళ్ళి ఆ కోతి ఇంతేషాలు వేసుకుంటా నేర్చుకున్న విద్యలన్నీ రాజుకు చూపెడుతుంటే రాజు మస్తు ఖుషి అయ్యేటోడు. రాజుకు కోతంటే మస్తు ఇష్టం పెరిగింది. ఇక కోతైతే ఏ టైంలైనా రాజు గదిలో ఆడికి ఈడికి తిరుగుతుండే. ఒకనాడు రాజు నిద్రపోతుంటే ఈ కోతి కాపలాకు రాజు మంచం చుట్టే తిరగబట్టింది. అప్పుడే ఒక ఈగ రాజు ముఖం మీద వాలింది. గాడనే ఉన్న కోతూకుంటదా? ఆ ఈగను ఎల్లగొట్టనీకి మస్తు ప్రయత్నం చేసింది. అది ఈగ సైన్మాల ఈగనో ఏమో గాని కోతి ఎంత ఎల్లగొట్టనీకి చూసినా పోతలేదు. ఆయంత కోతి,
రాజు నన్ను నమ్మి ఈగ కూడా వాలకుండా చూసుకుంటానని వండుకుంటే ఈ ఈగ రాజును మస్తు పరేషాన్ చేస్తుంది కదా.
ఇక లాభం లేదు, ఏదో ఒకటి చెయ్యాలని కింద మీద అవుతున్న కోతికి అప్పుడే లైట్ వెలిగింది. బాహుబలి సినిమాలో ప్రభాస్ అనుకున్నదో ఏమో పెద్ద కత్తి పట్టుకొచ్చింది. మల్లగిట్లా ఈగ రావాలి గాని ఈ కత్తితోని నరికి చంపుతాను అనుకుని రాజు మంచం మీదనే కూకున్నది. మల్లగా ఈగ రానే వచ్చింది. ఈసారి చక్కగా రాజు నెత్తి మీదనే ఆలింది. చేతిలో కత్తి పట్టుకొని కూర్చున్న కోతుకుంటుందా? కత్తి బిగ్గర పట్టి రాజు నెత్తి మీద ఈగను చంపనీకే కొట్టింది. కత్తితోటి కొట్టేపాటికి రాజుకు రక్తం వచ్చింది. రక్తంతో పాటే రాజుకు కోపం కూడా బాగానే వచ్చింది. ఆయంత రాజు భటులను పిలిచి, ఈ కోతిని ఒక్క నిమిషం కూడా ఆగకుండా అడవిలోకి తోలియండ్రి అని చెప్పిండు రాజు. మరి ఈ కథల నీతేందంటే, నేను రాజుని కదా అని కొండ మీద కోతిని తెచ్చి నెత్తి మీద పెట్టుకుంటే ఇగో గిట్లనే ఉంటది. ఎవ్వలను ఎంత దాకుంచాలనో అంత దాకనే ఉంచాలి. నచ్చింది కదా అని తెచ్చి నెత్తి మీద పెట్టుకోవద్దన్నట్టు.